ఏపీలో ఎన్నికల పోరు ప్రతిష్టాత్మకంగా మారుతోంది. కూటమి వైసీపీ మధ్య నువ్వా నేనా అన్నట్లుగా ఎన్నికల సమరం కొనసాగుతోంది. మేనిఫెస్టోలు వెల్లడయ్యాయి. ప్రచారం పతాక స్థాయికి చేరింది. మరో 10 రోజుల్లో పోలింగ్ జరగనుంది. ఈ సమయంలోనూ జనసేన గుర్తు గాజు గ్లాసుపై కొత్త చర్చ మొదలైంది. తాజాగా ఎన్నికల సంఘం నిర్ణయంతో కూటమి నేతలు ఆందోళన చెందుతున్నారు. మరోసారి కోర్టును ఆశ్రయించారు. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ కూటమిలో కొత్త టెన్షన్ మొదలైంది. జనసేన గాజు గ్లాసు గుర్తు ఎపిసోడ్ ఈ టెన్షన్కు కారణమవుతోంది. గాజు గ్లాసు ఫ్రీ సింబల్గా పేర్కొనడంతో పలువురు స్వతంత్ర అభ్యర్థులకు ఎన్నికల సంఘం జనసేన పోటీలో లేని నియోజకవర్గాల్లో కేటాయించింది. దీనిపైన ఎన్డీఏ పార్టీలు ఎన్నికల సంఘం కోర్టును ఆశ్రయించాయి. ఆ తరువాత ఎన్నికల సంఘం తమ నిర్ణయంలో సవరణలు చేసింది. ఎన్నికల సంఘం తాజా నిర్ణయంతో విజయనగరం, అరకు, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, అమలాపురం, రాజమండ్రి, నరసాపురం, ఏలూరు, బందరు, గుంటూరు, తిరుపతి, రాజంపేట లోక్సభ స్థానాల్లో కూటమికి గాజు గ్లాసు గండం తప్పింది. 13 పార్లమెంటు స్థానాల్లో గాజు గ్లాసు గుర్తుని జనసేనకి ఫ్రీజ్ చేసిన ఈసీ మిగిలిన నియోజకవర్గాల్లో మాత్రం ఫ్రీ సింబల్గానే కొనసాగించింది. ఎన్నికల సంఘం నిర్ణయంతో ఆయా పార్లమెంటు స్థానాల్లో గాజు గ్లాస్ సింబల్ దక్కించుకునే అవకాశాన్ని స్వతంత్రులు కోల్పోయారు. బందరు, కాకినాడ పార్లమెంటు పరిధిలోని 14 అసెంబ్లీ సెగ్మెంట్లలోనూ జనసేనకే గాజు గ్లాస్ సింబల్ రిజర్వ్ చేశారు. ఈ మేరకు సింబల్ కేటాయింపుల్లో మార్పులు చేయాలని ఆర్ఓలకు సీఈఓ మీనా ఆదేశించారు. అయితే తాజాగా టీడీపీ ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. జనసేనకు కేటాయించిన గాజు గ్లాసు గుర్తును ఏపీలో 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాల్లో వేరే ఎవరికీ కేటాయించవద్దని అత్యవసర పిటిషన్లో న్యాయస్థానాన్ని టీడీపీ నేతలు కోరారు. టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్న కారణంగా గాజు గ్లాసు గుర్తును జనసేనకి రిజర్వ్ చేస్తూ ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లో అభ్యర్థించారు. టీడీపీ నేత వర్లరామయ్య దాఖలు చేసిన ఈ పిటిషన్ను ఈరోజు హైకోర్టు విచారణ చేయనుంది.